హాయ్ అండి, మనం ఇంట్లో ఎన్ని ఐటమ్స్ చేసుకుని తిన్నా కూడా బయట ఫుడ్ కూడా అప్పుడప్పుడు తినాలనిపిస్తుంటుంది కదా. అలాంటి వాటిలో చాలామందికి నచ్చే రెసిపీ బఠానీ chaat. ఆ బఠానీ chaat చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు బఠానీని శుభ్రంగా కడిగి 8 గంటల పాటు బాగా నానబెట్టుకున్న తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకుని అందులోకి ఒక పెద్ద ఆలూను కూడా వేసుకుని కొద్దిగా పసుపు వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు బఠానీని బాగా ఉడికించుకోవాలి. బఠానీ ఉడికిన తర్వాత పక్కన పెట్టుకుని బఠానీ chaat కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఆయిల్ వేసుకుని అందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం తరుగు, అలాగే కొద్దిగా టమోటాలు బాగా మగ్గిన తర్వాత పసుపు, ఈ చాట్లోకి సరిపడగా ఉప్పు, కారం, కొద్దిగా chaat మసాలా, గరం మసాలా, అలాగే ఆమ్చూర్ పొడి కూడా వేసుకుని ఆ తర్వాత ఇందులోకి మ్యాష్ చేసుకున్న బఠానీని కూడా వేసుకోవాలి. చాట్కి తగ్గట్టుగా వాటర్ వేసుకుని బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఉడికాక ఒక బౌల్లోకి వేసుకుని ఆ తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, అలాగే కొద్దిగా బూందీ కానీ కారం పూస కానీ వేసుకుని సర్వ్ చేసుకోవాలి.